నిజంగా దేవుడు 21 రోజులు ఎంత ఆశ్చర్యంగా దేవుడు జరిగించాడంటే ఊహించలేమండి. దేవుడు 21 రోజులు ఎంతో ఆశ్చర్యంగా నడిపించాడు. అదేవిధంగా ముగింపులో ఎంతో అద్భుతంగా జరిగించాడండి. 10 years anniversary, pastor గారు సేవలోకి వచ్చిన 10 సంవత్సరాల సందర్భంగా ఎంతో అద్భుతమైన సాక్ష్యాలు పంచుకున్నారు కదండి. దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచాడని అద్భుతమైన సాక్ష్యాలు. అదేవిధంగా దేవుడు దైవదాసుల ద్వారా మనతో మాట్లాడాడండి. ఏమని మాట్లాడారండి? Your doors are opened, ఆశీర్వాదపు ద్వారాలు తెరవబడ్డాయి అని దేవుడు మనందరినీ బలపరిచాడండి. ఇంకా వైజాగ్ నుంచి వచ్చిన గిద్యోన్ గారు, సిస్టర్ గారు అద్భుతమైన సాక్ష్యం. దేవుడు ఎంత అద్భుతంగా 21 రోజుల ప్రార్థనలు ముగింపు ఎంతో ఆశ్చర్యంగా జరిగించాడు కదండి. హల్లెలూయా. ఒకవేళ ఎవరైనా వచ్చి పాస్టర్ గారు వెనకాల ఎవరున్నారండి, ఎంత అద్భుతంగా జరిగిన ఈ ప్రార్థనలు అని అంటే, పాస్టర్ గారు వెనకాల ఏ మనుషులు లేరండి. పాస్టర్ గారు బలము, ధైర్యము అంతా అదృశ్యంగా నడిపిస్తున్న దేవుడు. హల్లెలూయా. ఒక చెట్టుకి బలం అంతా ఎక్కడ ఉంటుందండి? ఆకుల్లోనా, కొమ్మల్లోనా అండి? వేరులో ఉంటుందండి. ఆ చెట్టులో ఉన్న వేరు ఎంత బలంగా ఉంటే ఆ చెట్టు అంత బలంగా ఉంటుంది. అదేవిధంగా పాస్టర్ గారి బలమంతా దేవుడే. నిజంగా మా మావయ్య గారు చనిపోయిన తర్వాత పాస్టర్ గారు వేదనతో ఉన్నారంట. వేదనతో ఉన్నప్పుడు దేవుడు పాస్టర్ గారితో మాట్లాడాడంట, నీ తండ్రి చనిపోయాడు కదా, ఇక నుంచి నేనే నీకు తండ్రిని. నిజంగా ఎవరు విడిచినా పాస్టర్ గారిని దేవుడు మాత్రం విడిచిపెట్టలేదండి. కరోనాలో మా మ్యారేజ్ అయిన 2 months అయిన తర్వాత, కరోనా వచ్చిన తర్వాత జీరో మా స్టేజ్. ఏ స్టేజ్ అండి? ఏమందరూ లేదండి. ఇలాగ గోడలు ఏవి లేవు, ఏసీలు ఏవి లేవండి, రోడ్డు మీద ఉన్నాం మేము. నిజంగా ఆ స్టేజ్ నుంచి పాస్టర్ గారు ఒంటరిగా దేవునితో కనెక్షన్ కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు ఆశీర్వదించాడండి. హల్లెలూయా. నిజంగా దేవుడు ఒక్క నిమిషం, ఒక్క క్షణం కూడా ఎప్పుడూ దేవుడు పాస్టర్ గారిని విడిచిపెట్టలేదండి. ఎంతైనా దేవుడు నమ్మదగిన వాడండి. నిజంగా తండ్రిలాగా చెయ్యి పట్టుకుని దేవుడు పాస్టర్ గారిని నడిపిస్తున్నాడండి. నిజంగా ఎప్పుడైనా పాస్టర్ గారు బాధగా ఉన్నప్పుడు వెంటనే దేవుడు తన ఉనికిని చూపిస్తూ ఉంటాడండి. బాధగా ఉన్నారు కదా అని అనుకుంటానా అండి, దేవుడు ఏదో విధంగా దేవుడు పాస్టర్ గారిని బలపరుస్తూ ఉంటాడండి. నేను ఆశ్చర్యపోతాను, ఏంటి దేవుడు నిజంగా తండ్రిగా ఉంటానన్నారు కదా, అందుకే పాస్టర్ గారిని దేవుడు ఎలా బలపరుస్తున్నాడు.
అని నేను అలా చూస్తూ ఉంటానండి. ఈ 5 సంవత్సరాలు పాస్టర్ గారు బాధపడ్డారా? ఏదో విధంగా, ఏదో విధంగా, ఏదో రూపంలో పాస్టర్ గారిని దేవుడు బలపరుస్తూ ఉంటాడండి. ఈ 21 రోజులు కూడా దేవుడు ఎంతగానో అద్భుతంగానో నడిపించాడండి. 21 రోజులు 26 వర్తమానాలతో దేవుడు నింపి పాస్టర్ గారి ద్వారా మనకు అందింపచేశారండి. అదేవిధంగా పాస్టర్ గారికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఎందుకనంటే సంఘ కాపరి ఆరోగ్యంగా ఉంటేనే సంఘానికి వాక్యం అందింపబడుతుందండి. 21 రోజులు నిజంగా దేవాది దేవుని కోట్ల కొలది వందనాలండి. 21 రోజులు నా భర్తకు దేవుడు ఆరోగ్యం ఇచ్చి, నిగ్రహ శక్తినిచ్చి, ఎందుకంటే ఎన్నో ఆటంకాలు, ఇప్పుడు ప్రతిరోజు ఒక్కొక్క వర్తమానం ఇస్తున్నప్పుడు సాతానికి ఎలా ఉంటుందండి? మంటగా ఉంటుంది. కాబట్టి దేవుడు పాస్టర్ గారి నిగ్రహ శక్తి అనుగ్రహించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్తమానం ఇవ్వడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడండి. అదేవిధంగా చిన్న కుమారుని దేవుడు మరణగండం నుంచి తప్పించాడండి. అసలు ఆ కాలు పీస్ పీస్ అయిపోవాలి ఫస్ట్ రోజే, కానీ దేవుడు కుమారుని రక్షించాడు. అదేవిధంగా కింగ్సన్ బాబుని కూడా దేవుడు ఆరోగ్యం ఇచ్చి, శక్తినిచ్చి, బలం ఇచ్చాడు. ఎందుకంటే మేము ఎంతలా నలిగిపోతున్నామో మా బిడ్డలు కూడా అంతగానే నలిగిపోతూ ఉంటారండి. కాబట్టి దేవుడు వారి కాపుదల ఇచ్చాడని అందరం బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా ఈ 21 రోజులు మీరు అందరూ చక్కగా దేవుని మందిరానికి వచ్చి వెళ్తున్నారు కదండి. దేవుడు చక్కగా కాపుదల అనుగ్రహించాడు. ఏ ఒక్కరికి ఎటువంటి అపాయం జరగకుండా అందరికీ దేవుడు క్షేమం ఇచ్చినందుకు దేవుని కోట్ల కొలది వందనాలండి. అదేవిధంగా ముగింపులో చక్కగా దేవుని చేత ప్రేరేపింపబడి సహకరించి ఇక్కడ పరిచర్య చేసిన స్త్రీలకే కానీ పురుషులకే కానీ మీ అందరికీ ప్రత్యేక వందనాలండి. దైవదాసుల ద్వారా తరపున మీ అందరికీ నా ప్రత్యేక వందనాలండి. ఇంత అద్భుతంగా ఆశ్చర్యంగా 21 రోజులు నడిపించిన ఆ దేవాతి దేవునికి కోట్ల కొలది వందనాలు. హల్లెలూయా.